శ్రీ లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భక్త మహాకాయ కాచ్యాయ నీనాథ సంజాత స్వామి శివా సిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీ దుకంబు నీ మోము నీ మౌళి బాలేందు కండంబు నీ బాళేందూకండంబు హస్తంబులన్ నీ కరాళంబు నీ పెద్ద వక్ంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబులంబోదరంబు సదా మూషికా స్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ సూర్పకన్నంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మూర్ఖంగా శ్రీగంధము గుంకంబక్షలు చంపకంబుల్ తగన్ నుంచి చేతులు తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలు పువ్వులున్ మంచి దూర్వంబులు నెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి శాస్త్రాంగముంజేసి నీ కుటంకాయ పొన్నంటి పండ్లు మరిన్ మంచి ఓ నిక్షు కండంబులన్ రేగు పండ్ల పడంబుల్ వడల్ నేతి బూరుల్ మరిన్ మండిగల్ మండిగల్పుంకులున్ బూరెలన్ గారెలున్ చొక్క మిడన్ బెల్లము తేనెం జున్ను పాలాజ్యము నాను బియ్యంబు బిల్వంబు మేల్ ంగరు బె ముందుంచి నైవేద్యమున్ బంచ నీరాజనంబు నమస్కారముల్ చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపకే అన్యదైవంబులు ప్రార్థనలు చేయుటన్ కాంచంబొల్లకే ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవా యో భక్త ందారయో సుందరా భాగ్య గంభీర దేవ చూడామణి రక్షమణి బంధుచింతామణి స్వామి నిన్నెంత నేనెంత నీ దాస సుంద శ్రీ దొంత రాజన్ రామా విధానుండ నిన్నట్లు చేపట్టి శుశ్రేయ శంజేసి ుగం చూసి హృత్పద్మసింహాసన సింహాసనారూఢ తన్లిచ్చి కాపాడుటే కాదు నింగ్ ప్రార్థించు భక్తాళికి కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ నటిన్ పుత్ర పౌత్రాభివృద్ధి తగన్ గల్గగా చేసి పోషించు మంటిన్ కృపంగావు మంటిన్ మహాత్మా इवे श्री श्रीगणेश नमस्ते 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 श्री पुत्र स्तोत्र सत्पुण्य चारित्र भद्रे भवा भक्त्र महाकाय ಕಾಚ ಸಂಜಾತ ಸ್ವಾಮಿ ಶಿವಾ ಸಿಘ್ನೆಶ ನೀಮಂಬುಲನ್ ನೀಂ ನೀ ಮೌಳಿ ಬಾಲೇಂದು ಕಂಡಂಭೂ ನೀ ನಾಲ್ಗು ಹಸ್ತುಲನ್ನೀ ಕರಾಳು ನೀೂ ನೀಂತಂ ನೀದ ಹುಲಂ ಬೋಧರಂಭು ಸದಾ ಮೂಷಿಕಾಸ್ವಂ నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్ప కన్నంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మోగంగా శ్రీగంధము గుంకమంభతల్లాజలు చంపకంబుల్ తగన్ మల్లెలున్నొల్లల నుంచి చేమంతులు తెల్ల గన్నేరులున్ మంకెనల్ పొన్నలు పువ్వులు మంచి నెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి శాస్త్రాంగముంజేసి విఘ్నేశ్వరాని కుటంకాయ పొన్నంటి పండ్లు മരിൻ മഞ്ചി വക്ഷു കണ്ടംബുലേഗു പല പടംബുൾ മരിൻ ഗോധു മപ്പംബുൻ മണ്ടിഗൽ പുണ്കുലുൻ ഗൂരലുൻ ഗാരലുൻ ചൊക്ക മോചൽമിടൻ ബെല്ലും തേനയുന്ദുണ് പാലാദ്യും നാനു ബിയ്യംബു నామ్రంబు బళ్ళె ముందుంచి నైవేద్యమున్ బంచ నీరాజ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపకే అన్య దైవంబులు ప్రార్థనలు చేయుటన్ కాంచంబొల్లకే ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవా యో దేవచూడామణి లోక రక్షామణి బంధు బంధుచింతామణి స్వామి నిన్నెంత నేనెంత నీ దాస దాసు శ్రీ దొంత రాజన్వాయుండ రామా విధానుండ నిన్ను చేపట్టి సుశ్రేయసుంజేసి శ్రీమంతుగం చూసి హృత్పద్మసింహాసన సింహాసనారూఢ తన్లిచ్చి కాపాడుటే కాదు నింగొల్చు ప్రార్థించు భక్తాళికి కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ నటిన్ పుత్ర పౌత్రాభివృద్ధి తగన్ గల్గగా చేసి పోషించు మంటిన్ గృపంగావు మంటిన్ మహాత్మా इवे श्री श्रीगणेश नमस्ते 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 श्री पुत्र स्तोत्र सत्पुण्य चारित्र भद्रे भवा भक्त्र महाकाय

నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకన్నంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మోర్ఖంగా శ్రీగంధమున్ గుంకమంభతల్లాజలు చంపకంబుల్ తగన్ చేమంతులు చేల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలున్ పువ్వులున్మంచి నెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి విఘ్నేశ్వరా నీకు కుటంకాయ పొన్నంటి పండ్లు മരിൻ മഞ്ചി വൗ നിക്ഷു കണ്ടംബുലേകു പല പടംബുൽത്തി മരിൻ ഗോധുമപ്പംബുലുൻ മണ്ടിഗൽ പുൻകുലുൻ ഗൂരലുൻ ഗാരെലുൻ ചൊക്ക മോചൽമിടൻ വെള്ളമു തേനയുന്ദു പാലാദ്യൂ నామ్రంబు బిల్వంబు మేల్బంగరున్ మేల్బంగె ముందుంచి నైవేద్యమున్ బంత నీరాజ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపకే అన్యదైవంబులు ప్రార్థనల్ చేయుటన్ కాంచంబొల్లకే ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవా యో భక్తమందయో సుందరకారో భాగ్య గంభీరో దేవ చూడామణి లోక రక్షామణి బంధుచింతామణి స్వామి నిన్నెంత నేనెంత నీ దాస దాసు శ్రీ దొంత రాజన్వాయుండ రామా విధానుండ నిన్నుప్లు చేపట్టి సుశ్రేయ శుంజేసి శ్రీమంతుగం చూసి హృత్పద్మసింహాసన రూఢ తల్లిచ్చి కాపాడుటే కాదు నింగొల్చు ప్రార్థించు భక్తాళికి కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ నాటిన్ పుత్ర పౌత్రాభివృద్ధి తగన్ గల్గగా చేసి పోషించు మంటిన్ గృపం కావు మంటిన్ మహాత్మా വന്ദനം ശ്രീ ഗണേശ നമസ്തേ നമസ്തേ നമസ്തേ